తెలుసు కదా,
కొన్ని అక్కడ డ్యామేజ్ అవుతా ఉంటాయి సార్ మామూలే ట్రాన్స్పోర్టేషన్లో, అవి తీసేస్తాం మేము. ఇవి ఫ్రెష్ సార్. ఇంకా
టౌన్కి వచ్చేస్తాయి కదా ఇవి. మొత్తం బాక్స్ కింద వస్తాయి, ఫార్టీ వస్తాయా?
ఒక్కొక్క ఒక్కొక్క పాకెట్లో ఫార్టీ ఇవి వచ్చి నాలుగు వందలు ఉంటాయి సార్ బాక్స్లో, నాలుగు వందలు.
ఫార్టీ వచ్చేస్తాయి. వెయిట్ చెక్ చేశారా మామూలుగా ఎప్పుడన్నా? కాస్ట్ చెక్ చేశారా వెయిట్? ఇప్పుడు అంటే పర్ ఇది ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.
చేయలేదు సార్, టు బి ఫ్రాంక్ చేయలేదు సార్. బాబు లైన్లో ఉండు.
నీట్గా పెడుతున్నారా? ఇంట్లో ఉన్నట్లు ఉంటుందా? ఏమేమి పెడతారు?
ఎగ్ పెడతారు, చిక్కీ
ఎగ్ సిక్స్ డేస్ ఇస్తారా?
డైలీ సిక్స్ డేస్
ఫైవ్ డేస్ ఇచ్చేసి సిక్స్ డేస్ ఇవ్వరు ఎగ్. సాటర్డే ఇవ్వరు, సాటర్డే ఇవ్వరు.
సాటర్డే ఇవ్వరు.
Saturday sweet, five days egg. Next ఏమేమి కర్రీస్ ఏమేమి పెడతారు?
కర్రీస్ టమోటా కర్రీ పెడతారు, పప్పు వంకాయ చేస్తారు.
ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? టెన్త్. ఇంతకుముందు గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఎట్లా తేడా ఉందా ఏమన్నా?
ఉంది సార్.
ఏం తేడా ఉంది?
అంటే ఎడ్యుకేషన్ అది మొత్తం తేడా.
స్టూడెంట్స్ టీచర్స్ బాగానే చెప్తున్నారా?
ఎస్ సార్, అందరూ బాగా.
ఎంత బాగున్నారు? బాగుంటుందా టేస్ట్? ఇంట్లో ఉన్నట్లుంటుందా లేకపోతే ఏమన్నా ఉడికే ఉడుకోకుండా ఏమైనా ఉంటుందా? బాగుంటుంది ఇంట్లో ఇంట్లో ఉన్నట్లే. ఇంకా కూరలు ఏమేమి ఇస్తారు?
సాంబారు, టమోటాల సాంబార్, పప్పన్నం, ఫ్రైడే పప్పన్నం.
పప్పు అన్నం ఇంకా సరే కాదు, సాటర్డే స్వీట్ ఇస్తారా? ప్రిన్సిపల్ గారు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు, అదే ఏం కావాలా?
ఆపరేషన్ సార్. నాకు ఒక మళ్ళీ toilet sir, boys boys toilets
boys toilets మీకు ఏం కావాలో మొత్తం లెటర్లో పెట్టి ఇచ్చివ్వండి.
sir.
Sriram follow up లో ఉంటాడు, నాకు ఇచ్చేస్తే దానికి ఎగనెస్ట్ తీసుకుంటాం. ఇప్పుడు అసెంబ్లీ ఉంది కదా, దాంట్లో పెట్టి ఇచ్చేసి క్లియర్ చేపిస్తాను.
Urdu medium కూడా అవకాశం లేదు.
అదే మీకు ఏం కావాలో నాకు పేపర్ మీద పెట్టియండి, నేను వచ్చినప్పుడు అడగడం కాదు. మీరు ఈ పాటికి అడిగి నాకు ఇవి కావాలని చెప్పేసి ఎప్పుడు అడగాల్సింది మీరు. ఈరోజు అనంతపురం న్యూ టౌన్ జూనియర్ కళాశాలను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ గత నెలలో నాలుగవ తేదీ మిడ్ డే మీల్స్ ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కోరిక మేరకు, అలాగే మా యువ నాయకుడు nara lokesh విద్యాశాఖ మంత్రి ఆదేశాల మేరకు ఇక్కడ జూనియర్ కాలేజ్లో అంటే స్టేట్ మొత్తం ఆల్ జూనియర్ కాలేజీలో మిడ్ డే మీల్స్ ప్రారంభించడం జరిగింది. ప్రారంభించి దాదాపు వన్ మంత్ పైన అయిపోయింది. ఇక్కడ మిడ్ డే మీల్స్ ఎలా జరుగుతుంది, ఏమన్నా సమస్యలు ఉన్నాయా, విద్యార్థుల పరంగా ఏమన్నా సమస్యలు ఉన్నాయా, అలాగే ఈ మిడ్ డే మీల్స్ నిర్వహించే దాంట్లో ఏమైనా టీచర్స్కి ఇబ్బందులు ఉన్నాయా, ఇవన్నీ గమనించడానికి ఈరోజు ఇక్కడ కాలేజీకి రావడం జరిగింది. నిజంగా మా విద్యార్థులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు మీ ఊర్ల నుంచి ఇక్కడ నుంచి దాదాపు అనంతపురం జూనియర్ కాలేజ్ అంటే ఫేమస్ కాలేజు, దాదాపు సరౌండింగ్ మండలాలు ఇరవై ఇరవై ఐదు మండలాల నుంచి ఊర్ల నుంచి ఇక్కడికి వస్తారు. వచ్చి బాక్సులు పొద్దున్నే ఏడు ఏడున్నర కల్లా ఇక్కడికి వచ్చేవాళ్ళు. బాక్స్ కట్టుకొచ్చుకోలేక పస్తులుండి మళ్ళీ సాయంత్రం వెళ్ళి ఇంటికి తినే పరిస్థితి. అలాంటిది మా యువ నాయకుడు nara lokesh గారు ఈ పథకం ప్రారంభించిన తర్వాత స్టూడెంట్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మధ్యాహ్నం మేము భోజనం తినేవాళ్ళం కాదు, మిడ్ డే మీల్స్ పెట్టిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఉంది. రోజు భోంచేసి చదువుకొని ఇంటికి ఒక గంట లేట్గా ఇక్కడే కూర్చొని చదువుకొని లేట్గా వెళ్తున్నామని చెప్పేసి విద్యార్థులు చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఏది ఏమైతే ఏమి మిడ్ డే మీల్స్ అనేది స్టూడెంట్స్కి ఒక వరం లాంటిది, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి. అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కాకుండా ఇంకా పాలిటెక్నిక్ స్టూడెంట్స్ కానీ వీళ్ళకి కానీ ఫ్యూచర్లో మేము మిడ్ డే మీల్స్ కానీ ప్రవేశపెట్టబోతున్నామని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.